వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పార్వతి గౌరీ. రెండు నిలువు వాడుక రివాజు. ఎనిమిది అడ్డం డాష్ మూక అంటే కోతుల గుంపు వానర మూక వానర. మూడు నిలువు స్వర్గానికి వ్యతిరేకం నరకం. మూడు అడ్డం ప్రవర్తన నడవడిక. నాలుగు నిలువు పంచాంగం ప్రకారం విడువదగిన కాలం వర్జ్యం. ఐదు నిలువు స్వప్నమే కలే. తొమ్మిది అడ్డం రాసేవాడు లేఖకుడు. ఆరు నిలువు పత్రం ఆకు. ఆరు అడ్డం ఉద్రేకం ఆగ్రహం ఆవేశం. ఏడు నిలువు ఉత్సవం సంబరం వేడుక. పది నిలువు గాడిద ఖరం. పదిహేను అడ్డం కోతి కపి. పదహారు నిలువు ఉన్మాదం పిచ్చి. పదకొండు అడ్డం సాలెపురుగుల గూళ్ళనే మనం ఇలా అంటాం బూజు. పదకొండు నిలువు బూడిద బూది లేదా బూతి. పన్నెండు అడ్డం నీరు కంబు. పదమూడు నిలువు పంకం బురద. పద్దెనిమిది అడ్డం ఒకప్పుడు ఊరి పెద్దలు ఇక్కడ చేరి తీర్పులు చెప్పేవారు రచ్చబండ. పద్నాలుగు నిలువు ఆంజనేయుడు రాంబంటు శ్రీరాముని బంటు.
ఇరవై అడ్డం ఇతరుల్ని తప్పుపట్టడం, వేలెత్తి చూపడం, విమర్శించడం. పరనింద. పదిహేడు నిలువు కోక చీర. ఇరవై ఒకటి నిలువు నెమ్మదిగా నింపాదిగా. ఇరవై నిలువు పంతం వదిలిపెట్టని తత్వం పట్టు. ఇరవై నాలుగు అడ్డం దోశ అట్టు. ఇరవై నాలుగు నిలువు ఆంధ్ర రాష్ట్రంలో సత్యనారాయణ స్వామి ఆలయం ఉన్న ప్రాంతం అన్నవరం. ఇరవై తొమ్మిది అడ్డం ఒకదాని తరువాత మరొకటిగా వరుసగా. ఇరవై ఏడు నిలువు సాయంకాలం ముగిసి రాత్రిలోకి జారే వేళ అప్పుడప్పుడే ముసురుతున్న చీకటి మసక చీకటి. ముప్పై ఏడు అడ్డం కంచి పూర్తి పేరు కాంచీపురం. ముప్పై మూడు నిలువు ఏనుగు సారంగం. నలభై ఐదు అడ్డం కుడి ఎడమైన తటిల్లత. తటిల్లత అనే పదం తిరగేసి రాయాలి. నలభై నిలువు రాయబారి దూత. ఇరవై ఏడు అడ్డం మద్యం మదిర. ఇరవై ఐదు అడ్డం నిలువు పదితో కొండ కొన. నిలువు పది ఖరం, కొండ కొన అనగా శిఖరం. కాబట్టి ఇరవై ఐదు అడ్డం సి. నలభై ఏడు అడ్డం అడ్డం ఇరవై ఐదుతో రాయి. అడ్డం ఇరవై ఐదు సి, రాయి అనగా శిల. కాబట్టి నలభై ఏడు అడ్డం లా. ముప్పై మూడు అడ్డం స్నేహం చెలిమి సావాసం. ముప్పై నిలువు వెళ్ళవా పోవా. ముప్పై నాలుగు నిలువు చేవ్రాలు సంతకం. నలభై ఒకటి అడ్డం టపాసుల్లో వాడే రసాయనం సల్ఫర్ గంధకం. నలభై రెండు నిలువు విలుకాడు అర్జునుడు ధన్వి. ధనువు అనగా విల్లు, ధన్వి అనగా విలుకాడు. ముప్పై ఎనిమిది అడ్డం అనివార్యం తప్పదు.
ముప్పై ఐదు నిలువు సోమవారం ఇందువారం. నలభై ఆరు అడ్డం గుహలాగా తొలిచిన రంధ్రం సొరంగం. నలభై నాలుగు నిలువు తల తెగిన పులగం. పులగం అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే మిగిలేది లగం. నలభై మూడు అడ్డం తీరు ధోరణి వైఖరి వాలకం. ముప్పై ఆరు నిలువు ముఖ్యం కీలకం. ముప్పై తొమ్మిది అడ్డం తీగ లత. ముప్పై ఐదు అడ్డం మందర పర్వతానికి ఇంకో పేరు ఇంద్రకీల. ముప్పై రెండు నిలువు వనిత నెలత. ముప్పై ఒకటి నిలువు కునుకు నిద్ర. ఇరవై రెండు అడ్డం సారీ ఇరవై రెండు నిలువు లేత కాదు ముదురు. ఇరవై రెండు అడ్డం వదిలిపెట్టకుండా కురిసే వాన ముసురు. ఇరవై ఆరు అడ్డం డాష్ మాట పాడియై ధరజల్లు పదుగురాడు మాట పాటి పాడియై ధరజల్లు. పదుగురాడు అంటే పది మంది మాట్లాడేది అని అర్థం. పంతొమ్మిది నిలువు ముఖం కనబడకుండా కప్పుకునే వస్త్రం ముసుగు. ఇరవై మూడు నిలువు తలకిందులుగా పలాయనం పరారు తిరగేసి రాయాలి. ఇరవై ఆరు నిలువు ఆకురసం పసరు. ఇరవై ఎనిమిది అడ్డం అదనంగా ఇచ్చేది కొసరు. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.